జ్ఞానప్రదా సతీమాత కాశ్మీరేతు సరస్వతి మహావిద్య మహామాయ భుక్తిముక్తి ప్రదాయని. వాగ్దేవి వాక్కు ప్రధానంగా గల ఆ వాగ్దేవిని సరస్వతీదేవిగా ఆరాధిస్తాం. కాశ్మీర్ సరస్వతి క్షేత్రాన్ని ఆదిశంకరాచార్యుల కాలంలో సర్వజ్ఞ పీఠంగా వ్యవహరించేవారు. ఈ పీఠాన్ని అధిరోహించి ఆయన జగద్గురువయ్యారు. రామానుజుల వారు సైతం ఇక్కడే సరస్వతీదేవి సాక్షాత్కారాన్ని పొందారు. అంతటి విశిష్ట ఆలయం ప్రస్తుతం పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని నీలం నదీ తీరాన శారదా అనే గ్రామంలో పూర్తి శిథిలావస్థలో ఉంది. అప్పట్లోనే కొందరు దేవి ఉపాసకులు శారదా అమ్మవారి శక్తిని కళాకర్షణ చేసి శ్రీనగర్లోని శారికాదేవి ఆలయంలో స్థిరపరిచారని అంటారు. ప్రస్తుతం ఎంతో మంది భక్తులు శారికాదేవిని శారదాదేవిగా ఆరాధిస్తున్నారు.
సరస్వతీ పరాత్రి సంధ్య సర్వలోక పావని భవాని కుండలీ కిరాతి కామిని గమీరమా.
శ్రీనగర్కు సమీపంలో ఉన్న ఖీర్ భవానీ ఆలయం కూడా దర్శనీయ క్షేత్రం. ఇది అష్టాదశ శక్తిపీఠం కాకపోయినప్పటికీ అత్యంత విశిష్టమైన అమ్మవారి ఆలయం. ఇక్కడి ఖీర్ అమ్మవారు కాశ్మీర్ పండితుల కులదేవత. ఓ చిన్న కొలను మధ్యలో అమ్మవారు దర్శనమిస్తుంది. ఈ